ఈ వీడియోలో మనము రామావతారంలోని ముఖ్యమైన ఘట్టాల గురించి తెలుసుకుంటున్నాము. రామావతారము త్రేతాయుగంలోని విష్ణుమూర్తి యొక్క అవతారము. మన వాల్మీకి రాసిన రామాయణంలో రామునికి కథకు ప్రధానమైన ఆధారము. మహాభారతంలోని రాముని గురించిన గాథలు కూడా ఉన్నాయి. రామాయణ మహాకావ్యము సింపుల్గా తెలుసుకోవడానికి 6 కాండములుగా అంటే భాగాలుగా విభజించబడింది. బాలకాండము. బాలకాండంలో ఏంటంటే రాముడి జననము, బాల్యము, విశ్వామిత్రునితో ప్రయాణము, సీతాస్వయము, సీతారామ కళ్యాణముగా చెప్పబడింది. నెక్స్ట్ అయోధ్య కాండము. అయోధ్య కాండంలో కైకేయి కోరిక మేరకు సీతారామ లక్ష్మణులు వనవాస వ్రతము స్టార్ట్ అయింది. నెక్స్ట్ అరణ్యకాండము. అరణ్యకాండంలో రాక్షస సంహారము, శూర్పణఖ భంగము, సీతాపహరణం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కిష్కింధకాండ. కిష్కింధకాండంలో రామునికి దుఃఖం కలిగింది, వాలివధ, సీతాన్వేషణ ఆరంభం జరిగింది. నెక్స్ట్ది సుందరకాండ. సుందరకాండలో హనుమంతుడు సాగరము లంఘించుట, సీతాన్వేషణము, లంకాదహనము, సీత జాడను రామునికి తెలియపరచుట. నెక్స్ట్ యుద్ధకాండము. సాగరమునకు వారధి నిర్మించుట, యుద్ధము, రావణ సంహారము, సీతాదేవి అగ్ని ప్రవేశము జరిగింది. తిరిగి మళ్ళీ అయోధ్యకు వచ్చింది. తర్వాత పట్టాభిషేకంతో మనకు జరిగింది. కొంచెంమంది దీన్నే ఉత్తరకాండం అంటారు. సీతాదేవి అడవులకు పంపబట్ట, లవకుశులు వృత్తాంతము, సీత భూమిలో కలిసిపోట, రామావతార సమాప్తి ఇలా జరిగింది. నిర్యాణము. బాలకాండలో మహావిష్ణువు అభయమిచ్చిన ప్రకారము దశవర్ష సహస్రాన్ని దశవర్ష శతాని చ అంటే 10 వందల ఏండ్లు మొత్తము 11,000 సంవత్సరములు శ్రీరాముడు రాజ్యం చేసినట్టుగా చెప్పింది. తిరిగి సరయూ నదిలో దిగి వారి అవతారంలో వారే చాలించుకున్నారు అని మనకి రామాయణం మహాభారతంలో రాసి ఉంది.
ఇక్కడ నాకు తెలిసిన కొన్ని విషయాలను మాత్రమే నేను వీడియోలో వివరించాను.
Thank you for.
మీకు ఏమైనా తెలిసిన విషయాలు ఉంటే కామెంట్ రూపంలో చెప్పగలరని కోరుతున్నాను. Thank you for watching the video.